ఆల్మోస్ట్ ఈ క్వశ్చన్ చాలా మంది చేయలేకపోతారండి. సో 100% లో 70% పీపుల్ దీన్ని అసలు టచ్ కూడా చేయరు. ఆ క్వశ్చన్ ఏదో ఒక ఆన్సర్ పెట్టేద్దామంటారు. సో అలాంటప్పుడు ఇచ్చిన ఆప్షన్స్ ఒకసారి గమనించండి. ఏమున్నాయి? 55, 72 and 65 and also 60 అండి. సో ఈ నాలుగు ఆప్షన్స్ లో మన రూల్ ప్రకారం ఏంటంటే బిగ్గర్ వాల్యూని, ఇగో ఇది బిగ్గర్ వాల్యూ, సో ఇది ఆన్సర్ కాకపోవచ్చు. స్మాలర్ వాల్యూ, ఇది కూడా ఆన్సర్ కాకపోవచ్చు. సో మిగిలిన రెండింటిలో ఆన్సర్ ఏదైతే ఉంటుందో అదే ఆన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీకు లాజిక్ తెలిస్తే.
హాయ్, హలో, నమస్తే అండి. TETకి ప్రిపేర్ అవుతున్న అందరికీ కూడా మన ఛానల్ తరపు నుంచి స్వాగతం తెలియజేస్తున్నానండి. సో ఈరోజు ఈ వీడియోలో మనం TET ఇంతవరకు చదివిన సిలబస్ కావాలని వారు మినిమంగా ఎలా స్కోర్ చేయాలి, సో క్వాలిఫై మార్క్సే కాకుండా 120+ ఎలా స్కోర్ చేయాలనే దాని గురించి ఈ చిన్న వీడియో అండి. జస్ట్ ట్రిక్స్ మాత్రమే ఉంటాయి ఈ వీడియోలో. ఆ ట్రిక్స్తో మనం స్కోర్ని ఎలా పెంచుకోవచ్చు అనే దాని గురించి ఉంటుందండి. వీడియో పూర్తిగా చూడండి. ఓకే అండి, ఈ వీడియోలో మనం ఒక 10 టెక్నిక్స్, ఒక 10 టెక్నిక్స్ వాడడం ద్వారా ఈ లాజిక్ ద్వారా క్వాలిఫై మార్క్సే కాకుండా 120+ స్కోర్ ఎలా చేయొచ్చు అనే దాని గురించి ఒక సింపుల్ వీడియో అండి ఇది. సో దీంట్లో మనకి ముందుగా మాక్సిమం మనకి ఉండే TET marks ఏంటండి, టోటల్ గా 150 మార్క్స్. 150 మార్క్స్ తో మనం 1 to 150 questions వరకు, 1 to 150 questions వరకు అన్ని ఆన్సర్స్ చేసుకుంటూ వెళ్ళాలండి. అంటే మీకు వచ్చిన ఆన్సర్స్ ని చేసుకుంటూ వెళ్ళాలి. For example, first question answer చేశారు, ఓకే. సెకండ్ వన్ చేశారు, ఓకే. థర్డ్ వన్ చేశారు, ఓకే. ఫోర్త్ వన్ మీ ఆన్సర్ రాలేదు అనుకోండి. సో మనకి సిబిటి ఎగ్జామ్ కాబట్టి ఇది మార్క్ ఫర్ రివ్యూ అని పెట్టుకోవచ్చు. మార్క్ ఫర్ రివ్యూ అని ఉంటుంది. సో మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకుంటే ఏంటి అంటే అది మళ్ళీ వచ్చి చెక్ చేసుకోవచ్చు అనమాట ఆ క్వశ్చన్ ని. సో అది కనిపిస్తుంది. సో ఆ ఎగ్జామ్ ఎలా రాయాలనే వీడియో కూడా చేస్తాను next video. So mark for review ఉంటుంది. సో ఇలా వచ్చిన క్వశ్చన్స్ అన్ని మీరు డైరెక్ట్ గా ఆన్సర్ తెలిసిన క్వశ్చన్స్ అన్ని చేసుకుంటూ వెళ్ళారు అనుకుందాం. సో మినిమంగా ఒక 80 మార్క్స్ మీకు కవర్ అయ్యాయి అనుకుందాం. సో మిగిలిన 70 క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో మనకి ఆ 70 క్వశ్చన్స్ కి ఈ లాజిక్ అప్లై చేయాలండి. ఈ లాజిక్ అప్లై చేయాలి. జస్ట్ తెలిసిన ప్రశ్నలన్నింటికి సమాధానం చేయాలి. ఫస్ట్ మనం తెలిసిన వాటికి మీకు ఎన్ని తెలిస్తే అన్నండి, ఎన్ని తెలిస్తే అన్ని, 20 తెలిస్తే 20, 30 తెలిస్తే 30. సో ఆ క్వశ్చన్స్ కి మాత్రం ఖచ్చితంగా ఆన్సర్స్ చేయాలి. చేసిన తర్వాత మాత్రమే ఎలాంటి ఆప్షన్ లేదు మన దగ్గర అన్నప్పుడు మాత్రమే ఈ టెక్నిక్స్ కు ఫాలో కావాలండి. ఖచ్చితంగా మీకు మీ వచ్చే స్కోర్ కన్నా 15 to 20 marks ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుందండి. 15 to 20 marks నేను గ్యారంటీ ఇస్తాను. 15 to 20 marks ఈజీగా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పుడండి తెలిసిన ప్రశ్నలకు సమాధానాలు అయిపోయిన తర్వాత మిగిలిన క్వశ్చన్స్ కి ఏవైతే ఉన్నాయో వాటికండి. సో దీంట్లో ఫస్ట్ ఏంటి అంటే ఆప్షన్ లో పెద్దగా ఉన్న ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఆప్షన్స్ లో పెద్దగా ఉండే ఆప్షన్స్ అంటే లెంత్ ఆప్షన్ ఏదైతే ఉంటుందో అది కరెక్ట్ ఆన్సర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఒక క్వశ్చన్ ఇస్తాను చూడండి. సో దాని ఆప్షన్స్ కూడా ఇస్తాను, ఎలా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనేది ఒకసారి చూద్దామండి.
NCF 2005 EVS పాఠ్య పుస్తకాలు పాఠశాలలో విద్యార్థుల జీవితాన్ని పాఠశాల వెలుపల వారి జీవితానికి అనుసంధానం చేయాలని సిఫార్సు చేస్తుంది. ఇది దీనిని సూచిస్తుంది. సో ఈ క్వశ్చన్ కి మనకు ఆన్సర్ తెలియదు అనుకుందామండి. క్వశ్చన్ కి ఆన్సర్ తెలియదు. సో ఉన్న 4 ఆప్షన్స్ లో గుడ్డిగా ఆలోచిస్తే ఏదైతే లెంతీ ఆప్షన్ ఉందో అది కరెక్ట్ అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉందండి. సో లెంతీ ఆప్షన్ ఇక్కడ రెండో ఆప్షన్ ఉంది చూడండి. సో ఫస్ట్ the 1 line మాత్రమే ఉంది, సెకండ్ the 3 lines ఉంది, థర్డ్ వన్ వచ్చేసి 1 లైన్ మాత్రమే ఉంది, ఫోర్త్ వన్ కూడా 1 లైన్ ఉంది. సో దీంట్లో లెంతీగా ఉన్న ఆప్షన్ ఏది అంటే సెకండ్ ఆప్షన్. సో ఆ ఆప్షనే కరెక్ట్ ఆప్షన్ గా ఉంది. సో మనకి తెలియనప్పుడు లాజిక్ గా వెళ్ళాలి అంటే 4 ఆప్షన్స్ లలో ఏదైతే లెంతీ ఆప్షన్ ఉంటుందో అది కరెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లెంతీ ఆప్షన్ ని చూజ్ చేసుకోండి. ఇది ఎప్పుడు అంటే అన్ని అయిపోయిన తర్వాత తెలియనప్పుడు మాత్రమే అండి. అన్ని అయిపోయి తెలియనప్పుడు మాత్రమే ఈ లాజిక్ ని ఫాలో కావాలి. సో లెంతీ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో అన్ని వేళలా పాసిబుల్ అవుతుందంటే అన్ని టైంలో అన్ని సందర్భాలలో పాసిబుల్ కాకపోవచ్చు, బట్ 80 to 90% chances దానికి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు లెంతీ ఆప్షన్ ని చూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఆప్షన్స్ లో క్వశ్చన్ వచ్చిన తర్వాత పైవన్నీ లేదా ఏది కాదు అనే ఆప్షన్స్ కనిపించినప్పుడు దాంట్లో మాక్సిమం గా పైవన్నీ ఉంటే మాత్రం ఖచ్చితంగా పైవన్నీ అయ్యే ఆన్సర్ ఎక్కువగా ఉంటుందండి. 90% పైవన్నీ అవడానికి అవకాశం ఉంటుంది TET ని కంపేర్ చేసినప్పుడు. సో ఏది కాదు అనేది కొద్దిగా ఒక 50-50 ఛాన్సెస్ ఉండొచ్చు, కానీ మెరుగైన ఛాన్సెస్ మాత్రం ఏది కాదనే ఆప్షన్ కి కూడా ఉండొచ్చు. సో కాబట్టి పైవన్నీ లేదా ఏది కాదు అనే ఆప్షన్స్ ని ఎంచుకోండి. ఎప్పుడు మీకు తెలియనప్పుడు మాత్రమే, తెలియనప్పుడు మాత్రమే. నెక్స్ట్ ఆప్షన్స్ ఎలిమినేషన్ అండి. Options elimination. So ఇచ్చిన 4 ఆప్షన్లలో మనకి ఆప్షన్స్ ను ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్తే ఏదైతే ఆన్సర్ దొరుకుతుందో ఆ ఆన్సర్ ని పెట్టొచ్చండి. ఎలా అంటే మీకు ఆ క్వశ్చన్ చదివినప్పుడు ఆ 4 ఆప్షన్స్, సో మీ మైండ్ లో ఉన్న ఆప్షన్స్ లలో ఆన్సర్ కి ఆ 4 1 2 3 4 ఆప్షన్స్ లో ఒక 2 ఆప్షన్లను మీరు డిలీట్ చేసుకోగలుగుతారు. అంటే ఈ 2 వర్డ్స్ అనేవి దానికి రిలేటెడ్ గా లేవు అనేది ఎలిమినేట్ చేసుకోగలుగుతారండి. ఖచ్చితంగా ఎలిమినేట్ చేసుకోగలుగుతారు. మిగిలిన 2 ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనకి ఆన్సర్ ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మనకి 50% ప్రాబబిలిటీ ఈ రెండింటిలోనే కాబట్టి మీరు ఏదో ఒక దాన్ని చూజ్ చేసుకుంటే కరెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఆప్షన్ ఎలిమినేషన్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ ఒక క్వశ్చన్ ఇస్తున్నాను చూడండి. ప్రదర్శన అనేది దీని ద్వారా బోధించే పద్ధతి అని అంటున్నాడు అండి. సో ప్రదర్శన అంటే డెమాన్స్ట్రేషన్ అనేది దీని ద్వారా బోధిస్తారు అని అడుగుతున్నారు. సో ఆప్షన్స్ చూడండి, అభ్యసనమా, అనుకరించడమా, చేయడమా, మదింపా అని ఉందండి. సో అభ్యసనం ద్వారా మనకి డెమాన్స్ట్రేషన్ ప్రదర్శన అనేది ఉండదు. సో మీరు ఫస్ట్ ఆప్షన్ ని ఎలిమినేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ ఆప్షన్ చూడండి, మదింపు అంటే అసెస్మెంట్ అంటున్నాడు. సో అసెస్మెంట్ అనేది అభ్యసనం జరిగిన తర్వాత వాళ్ళు ఎంతవరకు నేర్చుకున్నారో తెలుస్తుంది. కాబట్టి అభ్యసనం ప్రదర్శనకు సంబంధం లేదు కాబట్టి, సారీ మదింపుకి ప్రదర్శనకు సంబంధం లేదు కాబట్టి ఫోర్త్ ఆప్షన్ కూడా డిలీట్ చేసుకోవచ్చు. మిగిలిన రెండు ఆప్షన్స్ లో మనకి 2 లేదా 3 ఆ రెండింటిలో ఏదో ఒక ఆన్సర్ కరెక్ట్ అయ్యడానికి అవకాశం ఉంటుంది. సో 2 లేదా 3 ఏదో ఒకటి కరెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో దీంట్లో ఇమిటేషన్ అనేది అనుకరించడం అనేది ప్రదర్శన, వాళ్ళు ప్రదర్శిస్తున్నప్పుడు మనం ఇమిటేషన్ చేయొచ్చు. కానీ దీని ద్వారా బోధించే పద్ధతి ఏది అంటే చేయడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి రెండు ఆప్షన్స్ లలో మనం చేయడాన్ని చూజ్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆప్షన్స్ ఎలిమినేషన్ ద్వారా తెలియని వర్డ్స్ ని డిలీట్ చేసుకుంటూ మిగిలిన ఆప్షన్స్ ని గెస్ చేయడం ద్వారా ఆన్సర్ ని పెట్టొచ్చు. సో ఈ విధంగా కూడా ఈ టెక్నిక్ ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఇస్తున్నాను చూడండి. అభ్యాసకుడు వారి స్వీయ వేగం మరియు సౌలభ్యంతో నేర్చుకోగలిగితే నమ్యత ఈ వనరు యొక్క అతి ముఖ్యమైన లక్షణం అని అడుగుతున్నానండి. సో ఈ క్వశ్చన్స్ కి ఆప్షన్స్ చూడండి. తరగతి గది, కమ్యూనిటీ, పాఠశాల, సాంకేతికత అంటున్నాడు. సో స్వీయంగా నేర్చుకోవడం అనేది అడుగుతున్నప్పుడు ఇక్కడ తరగతి గది, పాఠశాల అనేవి రెండు కూడా ఒకే దానికి చెందినవి కదా. సో తరగతి గది, పాఠశాల అనేవి కూడా రెండు ఒకే దానికి చెందినవి. సో ఈ రెండు అయితే రెండు ఆన్సర్లు కావాలి, కాకపోతే రెండు ఆన్సర్లు కాకూడదు. మరి రెండు అవడానికి ఛాన్స్ లేదు కాబట్టి ఈ రెండు కూడా ఆప్షన్స్ కావు అని మనకు తెలుస్తుంది. మిగిలింది ఏంటంటే కమ్యూనిటీ మరియు సాంకేతికత. సో కమ్యూనిటీ మరియు సాంకేతికత అంటున్నాడు. మరి కమ్యూనిటీ అంటే ఏంటండి? సో సమాజం. సమాజం అనేది ఒక వ్యక్తి స్వీయంగా నేర్చుకోలేడు, ఎందుకంటే వాళ్ళ ద్వారా కొద్దిగా కొద్దిగా నేర్చుకుంటాడు కాబట్టి ఇతరుల నుంచి వస్తుంది, స్వీయంగా నేర్చుకోలేడు కాబట్టి కమ్యూనిటీని కూడా డిలీట్ చేయొచ్చు. సో మిగిలింది ఏంటండి? సాంకేతికత. సో టెక్నాలజీని ఉపయోగించి సొంతంగా నేర్చుకోగలుగుతాడు పిల్లవాడు. సో ఒక దానికి సంబంధించి ఏదైనా ఒక క్వశ్చన్ ఇచ్చి దాని ఆన్సర్ కావాలంటే మన మొబైల్లో కానీ ఏ దేంట్లో ఇచ్చినా కానీ ఆన్సర్ ఇస్తుంది. సో ఈ విధంగా స్వీయంగా నేర్చుకునేది సాంకేతికతను వాడతాడు కాబట్టి ఇచ్చిన 4 ఆప్షన్స్ లలో రెండింటిని డిలీట్ చేసిన తర్వాత మిగిలిన రెండింటిలో మనం కరెక్ట్ ఆన్సర్ ని చూస్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆప్షన్ ఎలిమినేషన్ మెథడ్ అనేది most important for competitive exams. Next point అండి, ఆప్షన్స్ లో సంవత్సరాలు అంకెలు అని ఇచ్చినప్పుడు అండి, సో మనకి ఆప్షన్స్ లో కింద సంవత్సరాలు కానీ అంకెలు కానీ వచ్చినప్పుడు. సో ఇది మ్యాథ్స్ కి కొద్దిగా బాగా యూజ్ అవుతుందండి. సో నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అసలు ఆన్సరే తెలియదు, 4 ఆప్షన్స్ లో ఏదో ఒకటి పెట్టాలి అనుకున్నప్పుడు వారికి మాక్సిమం గా 20 క్వశ్చన్స్ లో మినిమం గా ఒక 10 కవర్ చేయడానికి అవకాశం ఉంటుందండి. సో ఏ కాన్సెప్ట్ తెలియకపోయినా కొద్దిగా గుడ్డిగా ఆలోచించి పెడితే రైట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో పూర్తిగా రైట్ అయితే అని చెప్పట్లేదండి, అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఏదో ఒకటి పెట్టే కన్నా ఈ లాజిక్ ను యూజ్ చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి. సో ఆప్షన్స్ లో ఒక క్వశ్చన్ ఎలా ఇస్తాడంటే, ఇండియాకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది అనేది ఆప్షన్స్ ఇచ్చినప్పుడు 1940 అని చెప్తాడు, రెండవది 1947 and third one 1942 and fourth one వచ్చేసి 1957 అని ఇలా ఆప్షన్స్ ఇచ్చాడు అనుకుందాం. సో స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది భారతదేశానికి అని. సో మీకు ఆ ఇయర్ అనేది గుర్తులేదు అనుకుందాం. సో ఇక్కడ తెలుసు అందరికీ, కాకపోతే ఆ ఇయర్ గుర్తులేదు అనుకున్నప్పుడు ఎలా చేస్తామంటే దీంట్లో స్మాలెస్ట్ నెంబర్ ని అండ్ బిగ్గెస్ట్ నెంబర్ ని, ఈ రెండు నెంబర్లను కూడా డిలీట్ చేసుకోవాలండి. స్మాలెస్ట్ అండ్ బిగ్గెస్ట్ ఈ రెండు నెంబర్లను డిలీట్ చేసుకుంటే మిగిలిన ఈ రెండు ఆప్షన్స్ లలో ఆన్సర్ అవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆన్సర్ అవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఆటోమేటిక్ గా తెలిస్తే, సో కొద్దిగా ఐడియా ఉన్నా కానీ 1947 అని పెట్టగలుగుతాం, లేదు అంటే ఇది పెట్టేస్తాం. కానీ మాక్సిమం గా రైట్ అయ్యడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. 4 ఆప్షన్ లో కన్నా 3 2 ఎగిరిపోయాయి అంటే ఖచ్చితంగా రెండింటిలో ఒక ఆన్సర్ ఉంటుంది కాబట్టి ఈజీగా పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఆప్షన్స్ త్రూ బిగ్గర్ వాల్యూని స్మాలర్ వాల్యూని డిలీట్ చేస్తే మిగిలిన రెండు ఆప్షన్స్ లో ఆన్సర్ ఉండడానికి అవకాశం ఉంటుందండి. సో నేను ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఇస్తానండి, ఆ క్వశ్చన్స్ ని బట్టి మనకు ఎలా ఉందనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. క్వశ్చన్ చూడండి, వయోజనుడైన మానవ శరీరంలో వెన్నుపూసల సంఖ్య అంటున్నాడండి. సో వెన్నుపూసల సంఖ్య అని అడిగినప్పుడు ఆప్షన్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే 33, 30, 26 అండ్ 24 అని అంటున్నాడు. సో మనకు ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయండి? 33, 36, sorry 30, 26 and 24, ఈ నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడండి. సో మన లాజిక్ ప్రకారం ఏంటంటే నెంబర్స్ కానీ ఇయర్స్ కానీ వచ్చినప్పుడు బిగ్గర్ వాల్యూని స్మాలర్ వాల్యూని డిలీట్ చేసుకుంటాం. సో దీంట్లో bigger value 33 and smaller value 24. So remaining రెండింటిలో మన ఆన్సర్ అనేది ఉంటుంది. సో నీకు కొద్దిగా ఐడియా ఉన్నా కూడా 26 అనేది 26 జతలు ఉంటాయని ఖచ్చితంగా ఆన్సర్ పెట్టొచ్చండి. సో ఈ విధంగా ఈ చిన్న లాజిక్ ను ఫాలో కండి, ఈజీగా ఉంటుంది. సో ఇంకొక క్వశ్చన్ కూడా చూద్దామండి. దీనికి సంబంధించి ఒక మ్యాథ్స్ ప్రాబ్లం ఉంది, ఒకసారి చూడండి దీనిని. ఒక తీగను ఉపయోగించి ఒక సమబాహు త్రిభుజం ఏర్పరిచారు మరియు అదే తీగను ఉపయోగించి ఒక చతురస్రాన్ని ఏర్పరిచారు. అప్పుడు ఆ సమబాహు త్రిభుజం పొడవు మరియు చతురస్రం పొడవు కంటే 5 సెంటీమీటర్లు ఎక్కువ అయితే దాన్ని ఏర్పరిచిన తీగ యొక్క పొడవు ఎంత అని అడుగుతున్నాడు. సో ఈ ఆల్మోస్ట్ ఈ క్వశ్చన్ చాలా మంది చేయలేకపోతారండి. సో 100% లో 70% పీపుల్ దీన్ని అస్సలు టచ్ కూడా చేయరు. ఆ క్వశ్చన్ ని ఏదో ఒక ఆన్సర్ పెట్టేద్దాం అంటారు. సో అలాంటప్పుడు ఇచ్చిన ఆప్షన్స్ ని ఒకసారి గమనించండి. ఏమున్నాయి? 55, 72 and 65 and also 60 అండి. సో ఈ నాలుగు ఆప్షన్స్ లో మన రూల్ ప్రకారం ఏంటండి, బిగ్గర్ వాల్యూని, ఇగో ఇది బిగ్గర్ వాల్యూ, సో ఇది ఆన్సర్ కాకపోవచ్చు. స్మాలర్ వాల్యూ, ఇది కూడా ఆన్సర్ కాకపోవచ్చు. సో మిగిలిన రెండింటిలో ఆన్సర్ ఏదైతే ఉంటుందో అదే ఆన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీకు లాజిక్ తెలిస్తే చతురస్రం అనేది చుట్టుకొలత అవుతుంది కదా. సో చతురస్రం చుట్టుకొలత 4a కాబట్టి ఏ అంటే 4 టేబుల్లో ఏదైతే ఆన్సర్ ఉంటుందో అదే ఆన్సర్ అవుతుంది. మరి ఈ రెండింటిలో 4 టేబుల్లో ఉన్న ఆన్సర్ 60నే కదా, 4 టేబుల్లో పోయేది. సో ఆన్సర్ 60గా సెలెక్ట్ చేసుకుంటాం. అంటే ఖచ్చితమైన ఆన్సర్ ని దాదాపుగా 80% పెట్టడానికి ఈ ఆప్షన్ ఎలిమినేషన్ అంటే సంవత్సరాలు అంకెలు ఇచ్చినప్పుడు బిగ్గర్ ని స్మాలర్ ని డిలీట్ చేసుకొని మిగిలిన రెండు ఆప్షన్స్ లో ఆన్సర్ పెట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇలా చాలా వరకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి. సో మీరు మ్యాథ్స్ లో ఒకసారి అబ్జర్వ్ చేయండి, నెంబర్స్ పైనే ఉంటాయి కాబట్టి ఏదైనా ఒక పేపర్ తీసుకొని ఈ లాజిక్ ని ఒకసారి ఆలోచించండి. మినిమం గా మీకు వచ్చే 24 మార్క్స్ ఏవైతే ఉన్నాయో కంటెంట్ కి సంబంధించి 10+ క్వశ్చన్స్ ఆ ఆన్సర్లు అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ పాయింట్ అండి, Telugu medium and English medium questions లో ఉన్నప్పుడు సో తెలుగు క్వశ్చన్ ని చదవాలండి. అర్థం కానప్పుడు ఇంగ్లీష్ క్వశ్చన్ ని కూడా చదవాలి. ఇంగ్లీష్ క్వశ్చన్ ని ఇంగ్లీష్ ఆప్షన్స్ ని చూసినప్పుడు మీకు ఆ కీవర్డ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఆన్సర్ తెలవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అండి. సో మీకు ఇవి ఏది పాసిబుల్ కానప్పుడు క్వశ్చన్ ని కూడా చదవండి. క్వశ్చన్ ని చదివినప్పుడు Telugu question, English question, Telugu options and English options చదివినప్పుడు దానికి రిలేటెడ్ గా ఉండే వర్డ్ అనేది మీకు ఆ క్వశ్చన్ లో టచ్ కావడానికి అవకాశం ఉంటుంది. అంటే క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉండే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. సో అలాంటి క్వశ్చన్స్ కోసం ఇది తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం క్వశ్చన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ అండి, ఈ పాయింట్ లాస్ట్ లో చెప్తాను ఎందుకు అనేది, ఆ పాయింట్ గురించి లాస్ట్ లో మాట్లాడుకుందాం. నెక్స్ట్ పేరాగ్రాఫ్ లోని కీవర్డ్స్ అండి. పేరాగ్రాఫ్ లో వచ్చే కీవర్డ్స్. సో మనం పేరాగ్రాఫ్ ని చదువుతున్నప్పుడు దానికి సంబంధించి తెలుగు అయినా ఇంగ్లీష్ అయినా మనకి పేరాగ్రాఫ్ కింద 5 క్వశ్చన్స్, పేరాగ్రాఫ్ కింద 5 క్వశ్చన్స్ ఉంటాయి. సో మనకి తెలుగులో అపరిచిత గద్యం అండ్ అపరిచిత పద్యం అంటే 5 5 10 మార్క్స్ అనేవి వాటి నుంచే వస్తుంటాయి. కాబట్టి ఆ పేరాగ్రాఫ్ కు సంబంధించి ఫస్ట్ పేరాగ్రాఫ్ చదవడం కన్నా ముందుగా క్వశ్చన్స్ ని చదవండి. క్వశ్చన్స్ ని చదివి ఆ క్వశ్చన్ లో ఉన్న కీవర్డ్ ఏదైతే ఉంటుందో దానిని గుర్తుంచుకొని ఆ కీవర్డ్ ని పైన పేరాగ్రాఫ్ లో ఎక్కడ ఉంటుందో ఆ కీవర్డ్ ని వెతకడానికి ట్రై చేయండి. ఆ కీవర్డ్ వల్ల దాని ఆన్సర్ అనేది ఈజీగా పెట్టడానికి అవకాశం ఉంటుందండి. సో ఫస్ట్ పేరాగ్రాఫ్ చదవకండి, పేరాగ్రాఫ్ కింద ఉన్న క్వశ్చన్స్ చదివి దాంట్లో ఉన్న కీవర్డ్స్ ని ఆ పేరాగ్రాఫ్ లో ఎక్కడున్నాయో చూడండి. అప్పుడు క్వశ్చన్స్ అండ్ ఆప్షన్స్ చూడండి, ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో దీని ద్వారా మనకి ఉన్న 5 క్వశ్చన్స్ లో 4 మాక్సిమం గా చేయగలుగుతామండి. ఒక క్వశ్చన్ బయట నుంచి రావచ్చు, అది కూడా మీరు ఆ పేరాగ్రాఫ్ ని అనలైజ్ చేసుకుంటే ఈజీగా స్కోర్ చేయొచ్చు అండి ఆ 1 మార్క్ ని కూడా. ఒకసారి చూద్దామండి. ఇంకొక పేరాగ్రాఫ్ ఉంది, దాని కింద క్వశ్చన్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఫస్ట్ క్వశ్చన్ చదువుదామండి. జ్ఞానానికి సాధనం ఏమిటి అని ఉంది. సో జ్ఞానము సాధనము, ఇది సాధనం అనేది కీవర్డ్ ఇప్పుడు మనకి. సో పేరాగ్రాఫ్ లో ఎక్కడుందో ఒకసారి చూద్దామండి. చెదరని సూర్యకిరణాలను కేంద్రీకరించినప్పుడు అవి తీక్షణంగా ప్రకాశిస్తాయి. అలాగే ఏకాగ్రత వల్ల మనశ్శక్తులు దీప్తిస్తాయి. జ్ఞానానికి ఇదే సాధనం. చూడండి, ఇక్కడ ఒక సెంటెన్స్ లో ఉంది సాధనం అనేది, జ్ఞానానికి ఇదే సాధనం. సో ఏది సాధనం అండి? ముందు లైన్ ఏదైతే ఉందో ఆ పాయింట్ ని తీసుకోవడం జరిగింది. అంటే ఏకాగ్రత వల్ల మనశ్శక్తులు దీప్తిస్తాయి అంటే ఏకాగ్రత అనే వర్డ్ మనకి జ్ఞానానికి సాధనం అని తెలుస్తుంది. సో దీంట్లో ఉన్న ఆప్షన్స్ లో ఈజీగా ఆన్సర్ చేయొచ్చు అండి, ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. కీవర్డ్ ను తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ రెండో ఆప్షన్ చూడండి, రెండో క్వశ్చన్ చూడండి. ప్రపంచ రహస్యాలు ఎప్పుడు బహిర్గతం అవుతాయి అని ఉంది. సో ప్రపంచ రహస్యాలు అనేది కీవర్డ్ అండి ఇందులో. సో ఇందులో ఈ కీవర్డ్ ను తీసుకొని పేరాగ్రాఫ్ లోకి వెళ్ళండి, ఎక్కడ ఉందో చూద్దాం మనం. మనకి థర్డ్ లైన్ లో ఉంది చూడండి. ఈ ప్రపంచం తన రహస్యాలను బయలుపరచడానికి సిద్ధంగా ఉంది అని ఉంది కదా. సో సిద్ధంగా ఉంది అంటే దానికంటే ముందు లైన్ లో ఏవైతే ఉన్నాయో దాంట్లో ఆన్సర్ ఉండడానికి అవకాశం ఉంటుందండి. ఏంటన్నది పైన చూడండి, ఈ లోకంలో మనకు ఉపయోగకరమైన జ్ఞానం అంతా చిత్తేకాగ్రత వలనే కలిగిన జ్ఞానం. సో చిత్తేకాగ్రత అనేది మనకు ప్రపంచ రహస్యాలను బహిర్గతం చేసే కీవర్డ్ అండి ఇందులో. సో ప్రపంచ రహస్యాలు. సో ఈ విధంగా క్వశ్చన్ లో ఉన్న కీవర్డ్ ని తీసుకొని ఆ పేరాగ్రాఫ్ లోకి వెళ్తే ఈజీగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుందండి. సో ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ పాయింట్ అండి, ఆప్షన్స్ లో విరుద్ధ ఆప్షన్స్ లో ఆన్సర్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. విరుద్ధ ఆప్షన్స్ లో అంటే ఇచ్చిన 4 ఆప్షన్స్ లలో 3 ఒకే విధంగా ఉంటాయి, ఇంకొకటి వేరే ఆప్షన్ అయి ఉంటుంది. లేదా ఇచ్చిన 4 ఆప్షన్స్ లలో 2 వేరే అయినప్పటికీ 2 మాత్రం దానికి ఇది ఆపోజిట్ గా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మానవునిలో ఎక్కువగా చదవడం వలన స్మృతి పెరుగుతుంది అనేది ఒక ఆప్షన్, స్మృతి తగ్గుతుంది అనేది రెండో ఆప్షన్. సో స్మృతి పెరుగుతుంది తగ్గుతుంది అంటే ఈ రెండు ఆప్షన్స్ లలో ఏదో ఒక ఆన్సర్ అయ్యేది ఉండొచ్చండి. సో అలా అయినా తీసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ ఇస్తాను చూడండి, ఆ క్వశ్చన్ ని బట్టి ఆన్సర్ ఎలా ఉంటుందో చూద్దాం. త్రిభాషా సూత్ర ప్రయోజనాలలో లేనిది ఏది అని క్వశ్చన్ అడుగుతున్నాడండి. ఒకసారి చూడండి, అంతర్జాతీయ దృష్టి పెరుగుతుంది, నెక్స్ట్ జాతీయ దృక్పథం దేశభక్తి పెరుగుతాయి, ఆనందానుభూతిని పొందుతారు, దేశ సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగవుతాయని ఉందండి. సో ఈ 4 ఆప్షన్స్ లలో option A and B and C తీసుకున్నట్లయితే ఆప్షన్ 1, 2, 3 మూడు కూడా పాజిటివ్ సెంటెన్స్ ని ఇస్తున్నాయండి. పాజిటివ్ సెంటెన్స్ ని ఇస్తున్నాయి. ఎలా చూడండి, అంతర్జాతీయ దృష్టి పెరుగుతుంది అని ఉంది. ఓకే, జాతీయ దృక్పథం, దేశభక్తి పెరుగుతుంది. మూడవది ఆనందాన్ని పొందుతారు. ఇవన్నీ కూడా పాజిటివ్ అండి. నెక్స్ట్ నాలుగోది ఇది చూడండి, కనుమరుగు అవుతాయి అనేది ఇది నెగిటివ్ సెంటెన్స్ ని ఇస్తుంది. సో నెగిటివ్ సెంటెన్స్ ని ఇస్తుంది కాబట్టి మూడు ఆప్షన్లు కాకుండా ఏదైతే విరుద్ధమైన ఆప్షన్ ఉందో అది ఆన్సర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మూడు ఆప్షన్లలో సారీ నాలుగు ఆప్షన్లలో విరుద్ధ ఆప్షన్ ని ఆన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి విరుద్ధమైన ఆప్షన్స్ త్రూ వెళ్ళండి. ఇది 9వ టెక్నిక్ అండి. నెక్స్ట్ లాస్ట్ టెక్నిక్ అండి. సారీ, ఈ 10వ టెక్నిక్ అండి. 7th technique చెప్పలేదు, చెప్తాను. సో 10వది, ఆప్షన్స్ లో సేమ్ కీవర్డ్స్ ఉంటే ఎలా, సేమ్ కీవర్డ్స్ ఉండే ఆప్షన్లలోనే ఆన్సర్ ఉంటుంది. అంటే ఆప్షన్స్ ని చూసినప్పుడు సేమ్ కీవర్డ్స్ ఉంటాయి కదా, అలాంటి ఒకసారి చూద్దాం చూడండి. ఒక క్వశ్చన్ ఇస్తాను, తెలుగుకు సంబంధించిన క్వశ్చన్ ఒకటి ఉంది చూడండి. పచ్చతోరణం సారస్వత నవనీతం ఎవరి రచనలు అని అడిగాడండి. సో మనకి ఆప్షన్స్ లో ఆచి వెంకటాచార్యులు, దేవులపల్లి కృష్ణశాస్త్రి, దేవులపల్లి రామానుజరావు, పొట్లపల్లి రామారావు అని ఉందండి. సో ఇందులో ఆప్షన్స్ చూసినట్లయితే ఒకసారి దేవులపల్లి దేవులపల్లి అని రెండు వచ్చాయి చూడండి. కామన్ గా ఉన్న వర్డ్ దేవులపల్లి దేవులపల్లి అంటే మనకి ఈ రెండింటిలో ఆన్సర్ ఉండే అవకాశం ఉంది అనుకుందాం. దేవులపల్లి దేవులపల్లి కాబట్టి కామన్ గా ఈ రెండింటిలో ఉంది. నెక్స్ట్ లాస్ట్ ఆప్షన్ చూడండి, పొట్లపల్లి రామారావు అని ఉంది. సో రామారావు అని ఉంది. సో ఈ రావు అనేది కామన్ వర్డ్ అనుకుందాం. సో మరి ఈ రెండింటిలో రావు ఎక్కడుందో అదే ఆన్సర్ అవుతుందండి. సో ఇక్కడ రామానుజరావు అని ఉంది. రామానుజ రావు అంటే ఆప్షన్స్ లో ఉన్న కీవర్డ్స్ ఏవైతే ఉన్నాయో కామన్ వర్డ్స్ దేవులపల్లి దేవులపల్లి. సో ఈ రెండింటిలో ఆన్సర్ అయ్యే అవకాశం ఉంటే మనము రామారావు, రావుని తీసుకున్నట్లయితే Ramanujarao. So related option answer అవ్వడానికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆన్సర్ 3 అనేది అవుతుంది. సో ఆప్షన్స్ లో కీవర్డ్ ను బేస్ చేసుకుని ఆన్సర్ ను పెట్టాల్సి ఉంటుందండి. నెక్స్ట్ అండి లాస్ట్ పాయింట్, ఇది ఆప్షన్స్ లో 1 2 3 4 లు దాదాపు సమాన సంఖ్యలో ఉండొచ్చు అండి. సో ఒక ఎగ్జామ్ మనకు 150 పేపర్ అయితే దాదాపుగా మనకి అన్ని ఆప్షన్స్ కూడా అంటే ఉన్న ఈ 4 ఆప్షన్స్ కూడా డివైడెడ్ బై 4 చేస్తే ఎంత అవుతుందండి, 3 35, 35 to 37, 35 35 అనుకుందామండి యావరేజ్ గా. సో ఆప్షన్ 1 35 కావచ్చు, ఆప్షన్ 2 కూడా 35, ఆప్షన్ 3, ఆప్షన్ 4, ఇలా 35 35 35 ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ 100% అదే ఉండదండి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఇది 25 క్వశ్చన్స్ రావచ్చు, ఇది 40 ఆన్సర్స్ కూడా అయ్యి ఉండొచ్చు. నెక్స్ట్ ఇది 30 కావచ్చు, ఇది 40. సో వానికి నచ్చినట్లు ఇవ్వచ్చు. కానీ మాక్సిమం గా అయితే 25 ఆప్షన్స్ టు 40 ఆప్షన్స్ వరకు ఉంటాయండి. 25 to 40 options ఏదైనా సరే మినిమంగా 25 ఏలు ఉంటాయి, మినిమంగా 25 బీలు ఉండొచ్చు, మినిమంగా 25 సిలు, మినిమంగా 25 డీలు, మాక్సిమంగా మాత్రం 40 40 40 వరకు ఉండొచ్చు. సో మిడిల్లో ఎన్ని అయినా ఉండొచ్చు అండి. సో ఈ రూల్ ని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు కాబట్టి మనం ఎగ్జామ్ రాసిన తర్వాత అంటే మనం పెట్టిన ఆన్సర్స్ అన్ని అయిపోయిన తర్వాత మిగిలిన క్వశ్చన్స్ కి ఆన్సర్ చేయలేకపోతాం కదా, అలాంటప్పుడు ఈ టెక్నిక్స్ ఫాలో అవుతాం. ఇంకా అప్పటికీ కూడా ఆన్సర్ దొరకట్లేదు ఆ ఆప్షన్స్ లో అంటే ఎలా చేస్తామంటే, మీకు తక్కువ ఆప్షన్స్ ఏవైతే వచ్చాయో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏలు ఒక 20 వచ్చాయి అనుకుందాం, బిలు ఒక 40 వచ్చాయి, సిలు ఒక 50 వచ్చాయి, 90 110 అయిపోయింది, అండ్ డీలు ఒక 10 వచ్చాయి అనుకుందాం అండి. సో ఈ విధంగా వచ్చాయి అనుకుందాం, మీరు ఎగ్జామ్ రాస్తే అలా వచ్చినాయి అనుకుందాం మీరు పెట్టిన ఆప్షన్స్ లో. అంటే మీరు ఎక్కువగా మిగిలిన ఎన్ని 100 120 పోతే రిమైనింగ్ 30 క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ 30 క్వశ్చన్స్ కూడా ఒకే ఒక ఆప్షన్ ఎంచుకోండి, ఒకే ఆప్షన్ తో వెళ్ళండి. వెళ్తే ఏ గాని బి గాని సి గాని డి గాని. కానీ ఇక్కడ ఒక లాజిక్ ఆలోచిస్తే మనం ఏలు 20 వచ్చాయి, మాక్సిమం గా సిలు 50 బిలు 40 అయ్యాయి. అంటే సిబిలతో దాదాపు ఆప్షన్స్ అనేవి మనకు అయిపోయినట్లే అనిపిస్తున్నాయి. సో if in case ఉండొచ్చు 30లో, కాకపోతే ఎక్కువగా మాక్సిమం గా అవ్వడానికి అవకాశం ఉన్నాయి ఏంటండి, డి ఆప్షన్స్ అనేవి ఎక్కువ అవకాశం ఉన్నాయి. కాబట్టి మిగిలిన 30 కూడా మీరు డిని, మిగిలిన 30కి 30 డి ఆప్షన్ చూజ్ చేసుకుంటే మినిమం గా మనకి 10 to 12 marks అయినా రావచ్చు. ఎందుకు అంటే 10 to 12 అయినా రావచ్చు, ఎందుకంటే 30 క్వశ్చన్స్ అక్కడక్కడ అక్కడక్కడ ఉంటాయి కాబట్టి ఓన్లీ ఒకే ఆప్షన్ త్రూ వెళ్తే 10 to 12 marks అయినా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మాక్సిమం గా ఈ లాజిక్లను ఫాలో అవ్వండి, మీరు TET ఈజీగా క్వాలిఫై అవుతారు. ఎవరైనా ఇప్పటి వరకు ప్రిపరేషన్ చేయని వాళ్ళు కూడా ఈ లాజిక్ తో వెళ్ళండి. సో నేను చదవని వాళ్ళ కోసం చెప్తున్నానండి, చదివే వాళ్ళు ఎట్లాగో క్వశ్చన్ డైరెక్ట్ ఆన్సర్ తెలిస్తే పెట్టేస్తారు. కాబట్టి ఎవరైతే చదవకుండా ప్రిపేర్ అవ్వకుండా ఉంటారో, సో కొన్ని సంవత్సరాల నుంచి TET క్వాలిఫై కాకుండా ఉంటారో వాళ్ళ కోసం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ టెక్నిక్స్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు TET క్వాలిఫై అవుతారు. ఎవరైతే 100 మార్క్స్ 110 మార్క్స్ వస్తున్నాయో కొద్దిగా ఈ లాజిక్స్ ఫాలో అవుతే ఇంకొక 10-20 మార్క్స్ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లాజిక్ ని ఫాలో అవ్వండి. సో ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారు సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి టెక్నిక్ తో పాటు ఇంకా చాలా వీడియోస్ ఇస్తాను కాబట్టి ఖచ్చితంగా ఛానల్ ని సపోర్ట్ చేయండి. Thank you very much.